నా భర్త మొగ ద్రీరుడై మొగ వ్రీరుడై పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి నాకు కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలి ఆ సీరదించు తల్లి తులసి మ్రాత పెద్ద ఉందని రోషానికి ప్రతీకైనా మీసాన్ని తీయించుకున్నాక నేను మీ సతిగా ప్రతికే తల్లి తృలసీ మ్రాత నేనే గనక పరమ ప్రతివ్రతనైతే గీత సావిత్రి ఆనశీల జాతికి చెందిన దాన్నైతే నా భర్తను అవమానించిన వాడి తల మూడు మృక్కలైపోవాలి నీకు ఇదే చెబుతున్నా ఇంకెప్పుడు ఎవరికి శాపాలు పెట్టకి ఆ శాపాలు ఎదురు తిరిగి మనకే తగులుతున్నాయి రేవిటండి ఆనాడు అంటే జరిగింది సావిత్రి అంటే జరిగింది అంటే జరిగింది ప్రపంచంలో వీళ్ళు ముగ్గురైన ప్రతిరోపలు ఇంతవరకు నాలుగో వాళ్ళే లేరా నేను చచ్చేలోగా వాళ్ళ ముగ్గురుతో పాటు నా పేరు కూడా చరిత్రలోకి చేర్పించుకుంటాను అదే నా ధ్యేయం మన పొలాల్లో గింతుతో వస్తున్నాడు శ్రీకృష్ణుడు ఇదేమైనా బృందావనం అనుకున్నావో ఊపుకుంటూ వస్తున్నాం ఊరు ముందే అక్క అక్కరైతే ఇక్కడి ఎందుకు వచ్చా రాజా రాజేంద్ర బాబు గారిని కలుసుకుందాం వచ్చాం ఎందుకు ఆయన గోప్పోరని, చాలా మంచోరని, గొప్ప మనసుందని విన్నాను ఆయన పని అన్నా అడుగుతానొచ్చాను ఏమని విన్నావు తమరు గొప్పవరని చాలా మంచోరిని గొప్ప మనసున్నారని విన్నానండి తప్పైపోయింది క్షమించండి బాబు తమర లే చెప్పు ఏమని విన్నావు తమరు గొప్పవరిని చాలా మంచవరిని గొప్ప మనసున్నారని విన్నానండి ఎందుకు వచ్చావు ఏదైనా పని అడుగుదా అని వచ్చానండి ఏం పని చేస్తావు ఏ పనైనా చేస్తానండి ఏ పనైనా చేస్తావు ఇంకొకసారి చెప్పు ఏ పనైనా చేస్తానండి ఇది కాదు ఇంతకు ముందు చెప్పేవి తమరు గొప్పవారిని చాలా మంచోరిని గొప్ప మనసు దారిని విన్నానండి ఇది ఇంకొకసారి చెప్పు తమరు గొప్పవరిని చాలా మంచోరిని గొప్ప మనసు గలారని విన్నానండి ఇది పని అడుగుదాని వచ్చానండి ఏ పని ఏ అయినా చేస్తానండి ఏ పనినో చేస్తావా చేస్తానండి ఇంకొకసారి చెప్పు ఏ అయినా చేస్తానండి అది కాదు ముందు చెప్పింది తమరు గొప్పవరిని చాలా మంచోరిని గొప్ప మనసు గలారిని విన్నానండి మళ్ళీ చెప్పు తమరు గొప్పవరిని చాలా మంచోరిని గొప్ప మనసు గలారని విన్నాను మళ్ళీ మళ్ళీ చెప్పింది తమరు గొప్పవరని చాలా మంచివారిని గొప్ప మనసు లార్ని అయిన మళ్ళీ చెప్పు తమరు గొప్పవారిని చాలా మంచివారిని గొప్ప మనసుకి లార్ని అన్నారండి ఎందుకు వచ్చావు ఏదైనా పని ఈ పని ఏ పనిలో చేస్తానండి ఏ పనైనా చాయవా మళ్ళీ చెప్పు ఏ పనిలే చేతానండి అది కాదు పశువు చుట్టా మొదలు చెప్పు తమరు చాలా గొప్పవారిని చాలా మంచివారిని గొప్ప మనసు గలని విన్నారండి మళ్ళీ చెప్పు తమరు గొప్పవారిని చాలా మనిషిని గొప్ప మనసు గలవారిని విన్నారండి తమరు గొప్పవారిని చాలా మనిషిని గొప్ప మనసు గలవారిని విన్నారండి ఎందుకు బుద్ధి తక్కువ వచ్చాను అయ్యా ఎరా వీడు ఆ చెట్టు పక్షి కదా అవును బాబా మరి ఈ తోటలో కూర్చాడే అయ్యా నేను ఏ చెట్టు పక్షిని కానయ్యా నిజం చెప్పాలంటే మీ చెట్టు పక్షిని అయ్యా నేను మీ దగ్గరికి రావాలనుకుంటున్నా మీరే నన్ను దూరం దూరంగా ఉంచుతున్నారయ్యా అందుకే దూరంగా ఉండిపోయానయ్యా ఓ మంచి మాట చెప్దామని వచ్చానయ్యా ఏమిటా మంచి మంచి మాట అంటే అయ్యా అయ్యా ఉద్యోగానికి అమ్మాయిలు కావాలని పేపర్లో వేయించారు కదయ్యా అవును మీ దగ్గరికి వస్తున్న అమ్మాయిని ఆ రాజేంద్ర గారు దారిలో అడ్డుకొట్టి మంచి అమ్మాయిని తన దగ్గర పెట్టుకొని చెత్త అమ్మాయిని మీ దగ్గర పంపించాడయ్యా అలాగా అంతేకాదయ్యా అందులో అందమైన అమ్మాయిని తన మేనేజర్ గా ఉంచుకున్నాడయ్యాజమేనయ్యా ఎలా మా ఉప్పు తింటూ అక్కడ ఏమంటవుతుందో తెలుసుకోమంటే తెలుసుకోవా అసలు నేను మీ జట్టు పక్షినేనయ్యా ఆ పిల్ల ఉండాల్సింది మీ దగ్గరేనయ్యా ఇప్పుడు ఆ పిల్ల మన దగ్గర ఎలా వస్తుంది ఈ జాగాయ ఉండగా ఆ పిల్ల ఎలా వస్తుందని అంటారయ్యా నేను తీసుకొస్తాను